ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ ముద్ర ఉంటే ఏం జరుగుతుందో తెలుసా మీకు? లేదంటే సకల కష్టాలు తప్పవట. స్వస్తిక్ చిహ్నానికి భారతీయ సంస్కృతిలో విశిష్ట ప్రాముఖ్యత ఉంది. స్వస్తిక్ అంటే జయము. ఏదైనా శుభకార్యం మొదలుపెట్టినప్పుడు స్వస్తిక్ శ్రీ అని రాయడం మన సంప్రదాయం. విజయాన్ని, సంతోషాన్ని ప్రసాదించే శుభ సూచకం స్వస్తిక్. స్వస్తిక్ గుర్తు అనేది లక్ష్మీదేవికి చిహ్నం. స్వస్తిక్ని తులసి కోట, దేవుడు దగ్గర ఇలా వివిధ చోట్ల రాస్తాం. స్వస్తిక్ సరిగ్గా రాయకపోతే ఇంట్లోకి లక్ష్మి రాకపోవడమే కాక వివిధ రకాల కష్టాలు, సమస్యలు తలెత్తుతాయి. స్వస్తిక్ గుర్తు మీ ఇంట్లో ఉంటే విజయము, సంతోషము మీ సొంతమవుతాయి. విజయకారకుడైన వినాయకుడికి ఈ స్వస్తిక్ మీ ఇంట్లో ఉంటే చాలు, విఘ్నాలు లేకుండా మీరు తలపెట్టిన పనులన్నీ జరిగిపోతుంటాయి. అందుచేత దీనికి ఆధునిక కాలం నుండి అధిక ప్రాముఖ్యత ఉంది. స్వస్తిక్ చిహ్నం మన ఇంట్లో ఉంటే ఎలాంటి మంచి జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. స్వస్తిక్ అంటే శుభము జరగడము. పురాతన కాలంలో స్వస్తిక్ సూర్య పూజలకు చిహ్నంగా ఉండేదట. దీనిని మహాలక్ష్మీదేవికి ప్రీతిగా చెప్తారు. తమ కుటుంబాల వ్యవహారాలకు గణపతి కాపుగా ఉండాలని తమ ఇళ్లల్లో, వ్యాపార స్థలాల్లో ఈ గుర్తును పెట్టుకుంటారు. కొత్తగా ఖాతా పుస్తకాలను ప్రారంభిస్తున్నప్పుడు స్వస్తిక్ పూజలు, వివాహాది శుభకార్యాల సమయంలో ఈ స్వస్తిక్ చిహ్నాన్ని ఇస్తారు. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఓంకి ఉన్న ప్రాధాన్యత స్వస్తిక్కి కూడా ఉంది. ఇంటి గుమ్మాల ముందు ఇది గీస్తే వాస్తు దోషాలు కూడా నివారించబడతాయట. స్వస్తిక్ సవ్య దిశలో ఉంటే అన్ని విజయాలే వస్తాయట. అదే అపసవ్య దిశలో ఉంటే వ్యతిరేక ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తోంది. స్వస్తిక్ పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి తీసుకొస్తుంది. సైంటిఫిక్గా చూస్తే స్వస్తిక్ ఒక యాంటీనా. విస్వంతరాలలో పాజిటివ్ శక్తిని ఆకర్షించి ఇంటిలోకి ప్రసరింపజేసే ఒక యాంటీనా. ఈ స్వస్తిక్ పాజిటివ్ శక్తి ఇంట్లోకి వస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళుతుంది. ఇంటి రెండు ప్రధాన ద్వారాల మీద స్వస్తిక్ గుర్తును వేసినట్లయితే ఆ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రసరించి ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో వెలిగిపోతుంది.